నంద్యాల జిల్లా రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు మెరుగైన సర్వీసులు అందిస్తే గ్రీవెన్స్ తగ్గుతాయని, ఈ మేరకు రెవెన్యూ అధికారులు అవినీతికి ఆస్కారం లేకుండా చిత్తశుద్ధితో పనిచేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో రెవెన్యూ అంశాలపై రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో joint collector C Vishnucharan, DRO A Padmaja, ఆర్డీఓలు మల్లికార్జున్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, ఎం దాసు, అన్ని మండలాల తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మ్యూటేషన్, భూ ఆక్రమణకు సంబంధించి అనేక ఫిర్యాదులు వస్తున్నాయని, స్పీకింగ్ ఆర్డర్స్ ఇవ్వకుండా, వెబ్లాండ్లో నమోదు చేయకుండా ల్యాండ్ లిటిగేషన్లో ఉంచి అక్రమాలకు పాల్పడినట్లు వెల్లడైతే సంబంధిత అధికారులపై తీవ్ర కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లాలో 32,000 ఎకరాల అసైన్డ్ భూములు, మరో 32,000 ఎకరాలు ఇనాం భూములను విధి విధానాలు అవలంబించకుండా డీ పట్టా ఇచ్చారని వీఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చినట్లయితే సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకుంటామన్నారు.